Markapuram M L A press మీట్లో భావోద్వేగానికి గురైన కొందరు నాయకులు. ఈరోజు మార్కాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, నాన్న కేపీ కొండారెడ్డి గారి స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చానని, గిద్దలూరు నుంచి పోటీ చేయడానికి రెడీగా ఉన్నానని ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి విలేకరుల సమావేశంలో అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన అవకాశంతో సుమారు పద్దెనిమిది వేల ఓట్ల మెజార్టీతో ఎమ్మెల్యేనయ్యానని, మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు మార్కాపురం నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని కృషి చేశానని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో గిద్దలూరు నియోజకవర్గం నుంచి నాకు అవకాశం వచ్చిందని, మార్కాపురం నియోజకవర్గ ప్రజలకు ఏ విధంగా అయితే అందుబాటులో ఉన్నానో అదేవిధంగా గిద్దలూరులో కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు అందుబాటులో ఉంటానని అన్నారు. ఇప్పటి వరకు మార్కాపురం నియోజకవర్గంలో పనిచేసిన ప్రజాప్రతినిధులు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు నాగార్జున రెడ్డి.
పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఈ పశ్చిమ ప్రకాశంలో
ఈ సందర్భంగా పలువురు నాయకులు కొంత భావోద్వేగానికి గురయ్యారు.
మార్కా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. ఈ పశ్చిమ ప్రకాశంలో మార్కాపురం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది అవకాశం ఇచ్చినారు. రెండు వేల ఇరవై నాలుగులో పశ్చిమ ప్రకాశంలో ఇంకొక నియోజకవర్గమైన గిద్దలూరుకి నాకు రెండు వేల ఇరవై నాలుగు ఈ మంచి సువర్ణ అవకాశం ఏదైతే ఉందో, ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడి మార్కాపురం నియోజకవర్గంలో చేసి ఉన్నాను, అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ప్రతినిత్యం ప్రతినిత్యం ఐదు సంవత్సరాలు వారి కష్ట సుఖాల్లో అన్ని విధాలుగా పాలు పంచుకొని ప్రతినిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి భుజస్కంధాలపై వేసుకొని ముందుకు వెళ్తానని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఎన్నోసార్లు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. మెడికల్ కాలేజ్ పశ్చిమ ప్రకాశం మొత్తానికి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు మనకు మార్కాపూర్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగిందని ఇప్పటికీ శాంక్షన్ అయిన దగ్గర నుంచి ఇప్పటివరకు ఎన్నోసార్లు చెప్పున్నాను. గిద్దలూరు నుంచి ఎర్రగొండపాలెం వరకు మనకు ఎటువంటి వైద్యపరంగా సౌకర్యాలు లేవు. ప్రతి ఒక్కరము పరిగెత్తుకొని నర్సరావుపేట, గుంటూరు, ఒంగోలు, విజయవాడ లేదంటే హైదరాబాద్ వరకు మనం పరిగెత్తుకుంటూ వెళ్ళాల్సింది. పశ్చిమ ప్రకాశం గురించి పూర్తిగా ఆలోచన చేసి అందరి గురించి మనకు మార్కాపూర్లో మెడికల్ కాలేజ్ ఒకటి ఏర్పాటు చేసి దాదాపు ఆరు వందల నుంచి వెయ్యి వెయ్యి పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేసి వందకు వంద శాతం ఆ కట్టుబడి కూడా దాదాపు యాభై శాతం పైన పూర్తయింది. మనం దగ్గరుండి మనం చూడొచ్చు. అన్ని విధాలుగా పశ్చిమ ప్రకాశం గురించి మనకంటే ఎక్కువగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని విధాలుగా నెరవేరుస్తూ ఉన్నారు. మరొక్కసారి ఈ ఐదు సంవత్సరాల్లో నాతో పాటు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వందకు వంద శాతం ప్రతి ఒక్క సమస్యని నాతో పాటు కలిసి ముందుకు తీసుకు ముందుకు తీసుకువెళ్ళిన సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, మండల కన్వీనర్లకు, జేసీఎస్ కన్వీనర్లకు, సచివాలయం కన్వీనర్లకు, కౌన్సిలర్స్కి, కోఆప్షన్ మెంబర్స్కి, గ్రామ పార్టీ అధ్యక్షులకు మరియు వార్డు పార్టీ అధ్యక్షులకు, టౌన్ చైర్మన్లకు, వైస్ చైర్మన్లకు, మార్కెట్ యార్డ్ చైర్మన్లకు మరియు ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్లకు, వైఎస్ఆర్ అభిమానులకు మరియు జగనన్న అభిమానులకు, మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన అవకాశాన్ని సువర్ణ అవకాశంగా భావిస్తూ గిద్దలూరు నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తానని మాటిస్తా ఉన్నాను.